ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వామి పడి పూజ జరుగుతుందని నాకు ఇన్విటేషన్ ఇస్తే నేను మా పిల్లలైతే వెళ్ళాం. వెళ్ళేసరికి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే చాలా ఘనంగా చేశారు. మొత్తం వీడియో తీయడానికి కుదరలేదు, బట్ కుదిరినంత అయితే వీడియో తీసుకున్నాను అనమాట. స్వాములంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పద్దెనిమిది మెట్ల పైన కూర్చోబెట్టి పూజ చేస్తుంటే, వాళ్ళు భజనలు చేస్తుంటే, పాటలు పాడుతుంటే నాకైతే మనసులో ఏదో తెలియని మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే అనిపించింది. ఆ డే అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. నా చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉండిందనమాట. స్వామి వాళ్ళంతా కూడా భోజనం చేసి వెళ్తూ ఉంటే మేము స్వామి వాళ్ళందరి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ఇంకా పూజ జరిగేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా పూజ కంప్లీట్ మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఒక చిన్న వీడియో తీసుకున్నాను. అండ్ స్వామివారి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని అయితే వచ్చాము. మీరు ఎప్పుడైనా అయ్యప్ప స్వామి గుడికి వెళ్తే మీకు.
మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.